హలో అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రిపరేషన్ ఎలా ఉంది? బాగా చదువుతున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ ఎలా ఉంది? హెల్త్ అయితే చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నాకు అయితే నేనైతే స్కూల్లో జాబ్ చేస్తాను అని చెప్పాను కదా. సో మాకైతే హాలిడేస్ ఇంకా ఈ మే మంత్ మొత్తం ఇంకా ఒక టైం టేబుల్ ప్రకారంగా ఇంకా చదువుకోవాలి. సో నేనైతే ఈరోజు స్టార్ట్ చేశాను ప్రిపరేషను. నేనైతే యాక్చువల్గా ఇప్పుడు నేను ఇంతకుముందు టూ ఇయర్స్ అయితే టీచర్గానే చేశాను. బట్ నేను బీఈడి కాదు. సో నాకు బీఈడి సర్టిఫికేట్ కావాలి కదా ఇప్పుడు కంపల్సరీ. ఎందుకంటే టీచింగ్ చేస్తున్నప్పుడు మనల్ని బీఈడి సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అడుగుతారు. మనం టీచింగ్కి ఖచ్చితంగా బీఈడి సర్టిఫికేట్ అనేది ఎలిజిబుల్గా ఉండాలి. సో ఇంకా నేనైతే బీఈడి చేస్తే బాగుంటుంది కదా అనేసి నేను డిసైడ్ అయ్యాను. కాబట్టి విజేత కాంపిటీషన్స్ అనే బుక్ నుండి ఎడ్సెట్ ఎంట్రన్స్కి బుక్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. యాక్చువల్గా నేను హైకోర్టుకి అప్పుడు మొన్న రాసినప్పుడైతే విజేత కాంపిటీషన్స్ అయితే తీసుకున్నాను ఫస్ట్ టైంగా నేను. సో అప్పుడైతే క్వశ్చన్స్ పాలిటీ నుండి అందులోకెల్లా మ్యాక్సిమం నేను చదివినవి రావడం అయితే జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఇంకా నాకు టైం చదవడానికి స్కూల్కి వెళ్ళి రావడం వల్ల టైం సరిగా పాసిబుల్గా ఉండలేదు. సో నేను అందుకే కొంచెం ప్రిపరేషన్ అనేది కొంచెం తగ్గిపోయింది. కానీ చదివిన మట్టుకైనా బెటర్ రెఫరెన్స్ బాగానే ఉంది బుక్. అందుకే నేను హెడ్సెట్ కూడా ఎంట్రన్స్కి ఈ యొక్క విజేత కాంపిటీషన్స్ అనే బుక్ తీసుకున్నాను. మంచిగా క్లియర్గా అర్థమవుతుంది. యాక్చువల్గా నేను టెన్త్ మీ టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియం అండి. సో నాకైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ కెమిస్ట్రీ ఇంకా టీచింగ్ యాప్టిట్యూడ్ కానీ ఇందులో మనకు వస్తాయి కదా క్వశ్చన్స్. సో అదైతే తెలుగులోనే చదివితే కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. ఇంగ్లీష్లో కూడా అలవాటు కొంచెం అర్థమవుతుంది. బట్ ఇంకా తొందరగా గుర్తు అంటే ఇంకా గుర్తుండిపోవాలంటే ఇంకా తెలుగులోనే కదా. సో తెలుగులో అయితే ఇంకా పక్కా గుర్తుండిపోతుంది అనేసి నేనైతే తెలుగు మీడియంది తీసుకున్నాను. అంటే తెలుగు బుక్ తీసుకున్నాను, చాలా బాగుంది. నేనైతే యాక్చువల్గా ఇంకా చాలా అలసిపోయాను. ఇంకా అసలు ఈ యొక్క స్కూల్కు పోయి వెళ్ళడము రావడము చాలా బిజీ బిజీగా అయిపోయింది. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చే వరకు ఇంకా అదే పని అయింది. కాబట్టి ఇంకా మే మంత్ కొంచెం చాలా రిలీఫ్గా అనిపించింది స్కూలుకు హాలిడేస్ అనేసరికి. సో స్కూల్కి హాలిడేస్ అయినా ఇంకా టీచర్స్ని అయితే అది టెన్ డేస్ వరకు స్కూల్కి పిలుచుకొని ఏదో వర్క్ చేపిస్తూనే ఉన్నారు. బట్ ఇంకా టోటల్గా టీచర్స్కి కూడా హాలిడేస్ అనేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. హాలిడేస్ ఇచ్చారు, బట్ నేనైతే ఇంటికి వెళ్ళిపోలేదు. ఎందుకంటే చదవడానికి కంఫర్ట్గా ఉండదు. సో ఇంకా డిస్టర్బ్ కూడా ఉంటుంది కాబట్టి హాస్టల్లోనే ఉండిపోయాను.
హాస్టల్లోనైతేనే కొంచెం మనము టైంకి చదువుకోగలుగుతాము. కాబట్టి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ప్రిపరేషన్ ఫస్ట్ ఏం చదివానంటే అందులో వచ్చేసి first teaching aptitude teaching aptitude చదివాను. అంటే కొంత కొంచెం వరకు, అంటే మొత్తం టోటల్గా కంప్లీట్ చేయలేదు. ఎందుకంటే మొత్తం చదవాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు. ఒక పార్ట్ లాగా నేను తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ కంప్యూటర్ అవేర్నెస్ కూడా ఉంది. సో కంప్యూటర్ అవేర్నెస్ కూడా ఉంది కాబట్టి కంప్యూటర్ అవేర్నెస్ నుండి కూడా, అంటే ఫస్ట్ ఇంకా మనకి బేసిక్సే ఉంటాయి కంప్యూటర్ అవేర్నెస్లో కూడా. ఏమిటంటే ఫస్ట్ మనది ఫస్ట్ జనరేషన్ జనరేషన్ కంప్యూటర్స్, మొత్తం ఫిఫ్త్ జనరేషన్ కంప్యూటర్స్. నేనైతే ఇక స్టార్టింగే స్టార్ట్ చేశాను. సో ఇంకా బాగుంది, అది అదైతే చదివాను. తర్వాత కొంచెం ఇంకా తర్వాత బోర్ కొట్టింది. బోర్ అంటే ఇంకా ఏం చేయాలి అనేసి కొంచెం మళ్ళీ కరెంట్ అఫైర్స్ చదివాను, ఏప్రిల్ కరెంట్ అఫైర్స్. ఇంతకుముందు అయితే నేను హైకోర్టుకు ప్రిపేర్ అయినప్పుడు కొన్ని ఫిబ్రవరి జనవరిది కూడా అప్పుడు నేను కరెంట్ అఫైర్స్ చదివాను, చూసుకున్నాను. సో ఇంకా నేను ఇప్పుడు మళ్ళీ కర ఏప్రిల్ కరెంట్ అఫైర్స్ అయితే ఒక యాక్చువల్గా ఒక అది యాప్ ఉంటుంది, అది ఎవరిది ఎస్ఆర్ శ్రీ ఏదో ఎడ్యుకేషన్ అనేది ఒక యాప్ ఉంటుంది. నేనైతే అందులోనే కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతాను, చాలా బాగుంటుంది, మంచిగా క్లియర్గా చెప్తారు. సో నేనైతే ఆ వీడియో అయితే చూశాను యూట్యూబ్లోనే, ఫ్రీ అయితే కదా క్లాసెస్ చూశాను. తర్వాత కొంచెము మ్యాథ్స్ ప్రాక్టీస్ చేశాను. యాప్టిట్యూడ్ వచ్చేసి టైమ్ అండ్ వర్క్. యాక్చువల్గా అప్పుడు నేను వేరే ఏదో other another competitive exams prepare అవుతున్నప్పుడు ఇంగ్లీష్లో ఉంటుండే, చాలా కష్టం అనిపిస్తుండే. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి తెలుగులో ప్రిపేర్ అవుతుంటే కొంచెం లెంతీగా అనిపిస్తుంది, అంటే క్వశ్చన్ బట్ కానీ ఈజీగా అర్థమవుతుంది మంచిగా నాకైతే. సో నేనైతే ఇంకా టైమ్ అండ్ వర్క్ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఒక టెన్ ఏమో ఉన్నాయి, టెన్ ఫిఫ్టీన్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అయితే నేను చూశాను. ఒకటే ప్రాబ్లము అంటే ఇక పక్క మనము దాని మీద ఏదొచ్చినా మనము చేయగలగాలి. సో ఇంకా అట్లయితే నేను ప్రిపేర్ ప్రిపేర్ అయ్యాను, చాలా బాగుంది.